నమస్కారం. నా పక్కన ఉండే అబ్బాయి పేరు వెంకటేష్. ఆయన ఏ దాంట్లో పనిచేస్తున్నా? మా మల్లేశంలో ఎప్పటి నుంచి ఉన్నాడు కదా, ఆయన దగ్గర పనిచేస్తాడు. నేను ఆయన కూర్చోబెట్టి పాపం ఆయన గురించి ఆ పిల్లోడికి ఇప్పుడు ఉద్యోగం కూడా ఇస్తున్నాను నేను. లేదు కాబట్టి ఆ పిల్లోడికి నా బాధ్యత ఇస్తున్నా. నేను పుట్లూరు రోడ్డు ఇచ్చేస్తున్నా. మరి అతనికి ఏం కడుపు మండిందో నాకు తెలియదు. నేను పోతా పోతా మాట్లాడతా, వేరే వాళ్ళు ఏదో మాట్లాడతాను పుట్లూరు రోడ్లో. మా పిల్లోళ్ళు కొంత ముందర ఉన్నారు. ఈ అబ్బాయిని కొట్టేది చూసినారు. చూసి ఏం చేసినారు తెలుసా? ఏ ఎందుకు కొడతారని పోయినారు. అందులో సందులేకపోయినాడు, కొండొచ్చు. అప్పుడు ఏం చెప్పారంటే వీళ్ళు, అన్నా పిచ్చోడు వస్తున్నాడు అని అన్నారు. అవును పిచ్చోడు వస్తున్నాడు నువ్వెందుకు కొట్టావంటే, ఆ అబ్బాయి ఉద్దేశంలో నువ్వే పిచ్చోడివి అని. ఆ పిల్లోడు కరెక్ట్, ప్రమాణం చెప్తాను, ఆ పిల్లోడు కరెక్ట్. వాడు ఒక్కడు గుర్తించినాడు నన్ను. ఏమన్నాడు? పిచ్చోడు వస్తున్నాడు. ఎందుకంటే ఆ పిల్లోడి ఉద్దేశంలో ఎవరికి ఏంది కావట్లేదు, నీకెందుకు కావట్లేదు ముసలోడా, నీకు 73 సంవత్సరాలు రా, కాళ్ళు ఈడ్చుకుంటా ఈడ్చుకుంటా వచ్చి ఇవన్నీ చేస్తున్నావు, నువ్వు ఒక పిచ్చోడు అన్నాడు. నిజమే, ఆ పిల్లోడు పాపం రికగ్నైజ్ చేసినాడు నన్ను. ఎవరికి లేని బాధ్యత ఈ వయసులో మన శ్మశానం కొడితే మా ఊర్లో నన్ను ఏమనలే, నాకు ధైర్యం. మా ఊర్లో ఒకటే నిర్ధారించుకున్నారు, ప్రభాకర్ రెడ్డి ఏమి చేసినా ఊరు బాగు చేస్తాడు. పోలీసు రోడ్డు కొడితే స్టీల్ ఇవన్నీ వేస్తే మోటార్ సైకిల్ ఆ లోపలే పెడతారు. ఎవరి కోసం చేసినా పబ్లిక్ కోసం చేసిన. ఈరోజు నేను ధైర్యంగా ఊర్లో ఉన్నానంటే ఈ పబ్లిక్కే. అందుకే నాకు ధైర్యం ఎక్కువ. ఎవరికి లేరు పార్టీ విధంగా ఎవరికైనా ఉన్నారేమో వైఎస్ఆర్ తెలుగుదేశం అని, ఇండివిజువల్గా ఎవరికి లేరు. దేవుడిచ్చిన వరం మా తాడిపత్రి నాకు. పోలీసు రోడ్డు కొట్టి అన్ని స్టీల్ వేసినాను లేదా పైపులు, ఇప్పుడు మోటార్ సైకిల్ ఆడబెట్టుకుంటున్నారు.
ఎల్లనూరు రోడ్లో ఇప్పుడు స్టీల్ రోడ్ వేసి రేపు డివైడర్ చేస్తాను. ఎందుకు? నాకోసరమా? మీకోసరం. నన్ను ఈ ఊర్లో ఏమనరు. ఈ పిల్లోడు బాధపడినాడు. నేను అడిగినా ఏరంటే బాధపడినా అన్నా, 73 ఏళ్ళు కాళ్ళు ఈడ్చుకుంటా పొద్దున్నే వస్తావు. ఎలక్ట్రిక్ పోల్లు ఎలక్ట్రిక్ వాళ్ళ దగ్గర ఆ పోల్లు ఉన్నాయా? పద్దుడు పోనీ ఆర్మీ వేయాలంటే ఎవరు ఇచ్చిన డబ్బులు అంటే నేను ఇచ్చిన. ఈ పొద్దు ఎన్ని అడుగులు వచ్చింది? కొందరు వాళ్ళు బాధపడ్డారు. ఎవరా? వ్యాపారం చేసుకునే వాళ్ళు. ఒక లేడీ వచ్చింది నా దగ్గరికి, అన్నా బాధపడినా అన్నా, ఎంత మంచి పని చేసినావు అన్నా. నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే నేను ఆ పిల్లోని మెచ్చుకుంటున్నా. ఎందుకు ఈ అవస్థ ఈ ప్రభాకర్ రెడ్డికి? వాడొక్కడు గుర్తించినా నేను పిచ్చోడినని ఈ ఊర్లో. అన్నవాడు చూస్తే సినిమా పాట ఉంది, పిచ్చోళ్ళు అన్నారు అని. తాడిపత్రికి పని చేస్తుంటే పిచ్చోళ్ళు అంటారు నన్ను. మీరు పిచ్చోళ్ళు అన్నానండి నన్ను, పనికి మాలా కొడకనండి, ఏమన్నానండి? ఈరోజు నేను ఇలా కూర్చున్నానంటే ఏ ఊరికన్నా పోనీ కనీసం 100 సెల్ఫీలు అడుగుతున్నారు. విజయవాడకు పోతే అసలు దిక్కే తెలియదు, ఎయిర్పోర్ట్లో అడుగుతారు. ఎవరిచ్చినారు నాకు ఈరోజు ఇంతమంది సెల్ఫీలు అడుగుతాడు? వచ్చేది మీ తాడిపత్రి ప్రజలే. మీరున్నారని ధైర్యంగా ఉన్నా. ఇదే నిన్న మా ఎక్స్ ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు వచ్చారు. నేను ఇంకా పనుకొని నిద్రపోతున్నా. నా వైఫ్ ఫోన్ ఎత్తింది కింద నుంచి, అమ్మ గలాట్ అవుతుందని. నన్ను లేపితే పరిగెత్తుకు, అదే నైట్ డ్రెస్లో పరిగెత్తుకుంటా. చూడండి ఆ ఫోటోలు కూడా. ఎందుకు ఆయన చాలా బాధపట్టిపోయినాడు ఊరికి. ఆ బాధతో వాళ్ళు వచ్చారు. ఎస్, నాకు ఈరోజు జనం ఉన్నారు, తాడిపత్రి దయా దాక్ష్యంతో నాకు జనం ఉన్నారు. రండి ఎవరైనా సరే. ఊరు గబ్బు పడుతుంది, పరిగెత్తుకుంటూ వచ్చిన ఎస్ఐసి ఆడున్నారు సార్ అన్నారు. ఏం జరగదు పోండి అన్నారు. ఆయన పొద్దున్న నాకు పర్మిషన్ ఎస్పీ అంటాడు. ఎస్పీ గారు ఇస్తారు పర్మిషన్, రండి. ఈ ఊర్లో ఉన్న ప్రజలు నిన్ను రానిరు, నేనేం చేయలేదు దానికి. నేను ఈ ఊరు బాగా కోరేవాడిని. నేను అబ్బాయిని కూడా ఏం అండంలే, వాడు బాధపడ్డాడు. 60-73 ఏళ్ళు ఈడ్చుకుంటా రోజు ఏంది ఈయన?
అట్లన్నాడు నన్ను పిచ్చోడు. అర్థమైందా? వాడి మనసులో బాధ. ఏం అవసరమే ఎవరికి కాబట్టి ఈయన కట్టింది, ఎస్ నాకు కాబట్టి. ఇదే కాదు, మొత్తం అన్ని రోడ్లు నేను చేయాలనుకుంటున్నాను. నన్ను పిచ్చోడని సరే కొట్టినా నేను విడిచిపెట్టాను. ఎందుకు ఇవన్నీ చెప్తానని చూడు, ఆ పిల్లోడు ఎంత వాడికి నా మీద బాధ కనిపించింది. మా వాళ్ళు కొట్టారండి, కొడతాడని నేను పరిగెత్తిన, కేంద్రం వాడిని కొడతానారని. వాడు నిన్ను పిచ్చోడు అన్నాడన్నా చెప్పినా వాడు కరెక్ట్ అన్నాడు నన్ను. వాడొక్కడే నన్ను తాడిపత్రి గుర్తించినాడు. వీడు పనికిమాలిన వెధవ, వీని హెల్త్ బాగలేదు, కాలు ఈడ్చుకుంటా పుట్లూరు రోడ్డు ఉంది, ఇప్పుడు పోయి చూసిపోండి ఎట్లుందో చెప్పండి. మీరు చెప్పండి ప్రెస్ వాళ్ళు, ఎంతెంత ఆ పైపులు ఇక్కడ చిక్కవు, కరెంటు పైపులు హైదరాబాద్ నుంచి తెప్పించినాం. ఆ 10 అడుగులు ఇట్లా వేసేసరికి దానికి వైరం లేదు, మా వాళ్ళ దగ్గర డబ్బులు లేదు, నేను ఇచ్చిన. నన్ను పెంచి పోషించింది ఈ ఊరు. నేను రుణపడి ఉన్నా, ఎవరు తిట్టినా ఎవరు కొట్టినా నేను మానుకోను. మీరు అనుకోవచ్చు నేనేదో తప్పు చేస్తున్నాను. ఇదే వారం తర్వాత పోదాం పుట్లూరు రోడ్లో. ఆ రోజు నేను మెయిన్ రోడ్డు కడితే అన్నారు, ఈ పొద్దు ఎలా ఉంది మా మెయిన్ రోడ్డు? అయ్యా పుట్లూరు రోడ్లో ఉండే వీళ్ళు కూడా చెప్తాను, నాకు ఎవరి మీద చాలా మంది నీకు ఓటేయరు అన్నారు. అంటే ఒక ఆడామనింది, నాయనా నువ్వు ఉండాలా నాయనా, నువ్వు ఈ ఊరికి అవసరం నాయనా అని. ఆమె అంగడి పెట్టుకుంది, ప్లాస్టిక్ సామాన్లు అన్నీ పెట్టుకుంది. చాలు, నేను పిచ్చోడు అంటే బాధపడ్డాం కాదు. మారండి, మారండి దయచేసి. నేను అబ్బాయిని ఏం అనదలుచుకోలేదు. పాపం వానికి ఇంతకుముందు ఆ శాటిలైట్లో దాంట్లో ఏదో ఉద్యోగం అనేది పోయింది. ఈరోజు అపాయింట్మెంట్ కూడా ఇస్తున్నా, ఈరోజు ఇస్తున్నా అబ్బాయికి. ప్రజలారా నన్ను పిచ్చోడు అనుకుంటే పర్వాలేదు, కానీ ఏమైతే పిచ్చోడు అంటే నేను పనిచేసే పిచ్చోడిని, పనిచేసే పిచ్చోడిని, నా ఊరు బాగా పడాలనే పిచ్చోడిని, నా మున్సిపాలిటీ బాగుండాలని పేరు అనుకునే పిచ్చోడిని. రెండు మూడు పాటలు ఉన్నాయి. అన్నం అడిగితే అన్నారు, అది నేను ఊరు బాగుపడాలంటే నన్ను పిచ్చోడు అన్నారు. నాకేం బాధ లేదు, నేను పిచ్చోడినే, తాడిపత్రి పిచ్చోడిని, తాడిపత్రి కాన్స్టిట్యున్సీ పిచ్చోడిని, తాడిపత్రి కాన్స్టిట్యున్సీ బాగుపడాలా, తాడిపత్రి బాగుపడాలని ఎప్పుడు తపనతో పిచ్చోడిని. రైట్ అమ్మా, thank you.